నమస్తే, welcome to nigha news. జామి మండలం అలమండ గ్రామంలో మామిడి ప్యాక్ హౌస్ నందు అనధికారిగా పురుగుల మందులు నిల్వ ఉంచారని వచ్చిన సమాచారంపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సిఐబి సింహాచలం మరియు వ్యవసాయ అధికారి పూర్ణిమ మధ్యవర్తులను తీసుకుని ప్రదేశం తనిఖీ చేయగా అందులో 3550 లీటర్లు మరియు 2085 కేజీల పురుగు మందులు నిల్వ చేసి ఉన్నారని సుమారు వాటి ధర 55 లక్షల రూపాయలని తెలిపారు. పై మామిడి ప్యాకింగ్ హౌస్ల గుడుదేముడు మరియు కొంతమంది రైతులు వాడుతున్నారని పురుగు మందులు అక్టోబర్ నెలలో ఢిల్లీ నుండి బల్క్గా ట్రాన్స్పోర్ట్లు చేసి ఈచట నిల్వ ఉంచారన్నారు. ఎటువంటి లైసెన్స్ పర్మిషన్స్ లేకుండా అధిక మొత్తంలో కొనుగోలు చేసి నిల్వ చేయడం పంపిణీ చేయడం పురుగు మందుల చట్టం 1968 ప్రకారం నేరం కనుక 55 లక్షల సరుకు సీజ్ చేయడం జరిగిందని తెలిపారు.
సరే, తర్వాత ప్రస్తుతం అందుబాటులో లేదు, తర్వాత ఇస్తారని రాయన.
ఉన్నాను ఇప్పుడే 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 అడుగు.
ఏదండి? ఎక్కడ సన్నిధానం? మాది.
అందరూ ఇక్కడే ఉన్నాను సార్. ఆ అమ్మని కూడా ఇక్కడికే రమ్మన్నాను. ఇక్కడ చాలా పెద్ద మిమ్మల్ని కూడా రమ్మని.
ఇప్పుడు ఇక్కడ ఈ రేట్లలో కొనుక్కోలేకపోతున్నారని చెప్పేసి మేము గ్రూప్గా తెచ్చుకుంటున్నాం.
మీరు వేసుకో ఏ ఏ ప్రాంతాల నుంచి తెప్పిస్తున్నారు అనేది ఆ ఇన్వాయిస్ల ప్రకారం కూడా చెప్తారా? ప్రాంతాలు చెప్పిస్తారా?
అవన్నీ ఢిల్లీ అండి.
చావలా సీడ్స్ అండ్
అంటే ఎక్కడ?
అది ఢిల్లీ సార్, షాప్ నెంబర్ 15.
ఢిల్లీ. ఓకే, ఢిల్లీ అంటే అన్ని మ్యాక్సిమం అన్ని ఢిల్లీ అన్న చూసి.
చేస్తాను సార్. ఏ ఏ ఏ సార్ 5% sir? VRO 5% sir. అయితే జామివే ఉండుంటాయి.
జరిగిందండి ఇదంతా. అధికారులకి లోకంలో ఉన్నది తెలిసే జరుగుతుంది. మీరు లేకండి, కొంచెం ఇటు వచ్చేయండి. మేస్టర్ స్వామి, సుమారు ఒక 2 కోట్లు ఉంటుంది సరుకు.